ఓకే.
అందరికీ నమస్కారం. ఈరోజు తెలుగుదేశం మరియు జనసేన పార్టీ ఆధ్వర్యంలో పూతలపట్టు నియోజకవర్గం పూతలపట్టు మండలం వేపనపల్లి పంచాయతీలో సమన్వయ కమిటీ జరుగుతుంది. ఈ కార్యక్రమం ద్వారా ఇక్కడ ప్రతి ఒక్క ఇంటిని మనం కలిసి వాళ్ళ యొక్క సమస్యలను తెలుసుకొని మనం ఎలా ముందుకెళ్ళాలి, ఏ విధంగా ముందుకెళ్ళాలి అనే కార్యక్రమాన్ని మనం మన ఉమ్మడి అభ్యర్థిగా ఉన్నటువంటి కలికిరి మురళీమోహన్ గారి మరియు జనసేన ప్రధాన కార్యదర్శిగా నేను మరియు మండల అధ్యక్షులు మా పార్టీ నుండి పూతలపట్టు మండలాధ్యక్షులు మనోహర్ గారు, యాదవరం నుంచి కుమార్ గారు, తవణంపల్లి నుండి శివ గారు, ఇక్కడ మన లోకల్ టీడీపీ మండలాధ్యక్షుడు మన దొరబాబు అన్న గారు, మన చంద్రమౌళి అన్న గారు అందరి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతుంది. ఇందాక మన మురళిని తెలి మురళిని తెలియజేసిన విధంగా ఈ ప్రభుత్వం ప్రజల యొక్క బాగును కోరుకోవడం లేదు, ఇబ్బందులు పెడుతుంది, రాక్షస పాలన జరుగుతుంది. ఈ రాక్షస పాలన అంతమొందించాలంటే రెండు వ్యతిరేక శక్తులుగా పోరాడడం కంటే కలిసి పోరాడాలని, ముందు రాష్ట్రాన్ని కాపాడుకోవాలని పవన్ కళ్యాణ్ గారు కోరారు. ఆ కార్యక్రమంలో భాగంగా కొద్దిగా విభా విధానాలు వేరుగా ఉండేటప్పటికీ తెలుగుదేశం మరియు జనసేన సంయుక్తంగా మనం కలిసి పోరాడాలి, ముందు ప్రజలు కాపాడుకొని రాష్ట్రాన్ని కాపాడుకోవాలని కలిసి పోరాడుతున్నాం. ఆ కార్యక్రమంలో భాగంగా ఇందాక ప్రతి నియోజకవర్గంలో జిల్లాలో సమన్వయ కమిటీలు ఏర్పాటు చేసుకున్నాం. నియోజకవర్గం నుండి ఇరవై ఇరవై మంది ముఖ్య నాయకులు కలిసి సమన్వయాన్ని ఏర్పాటు చేసుకొని ఈరోజు మనం పూతలపట్టు నియోజకవర్గంలో గ్రౌండ్ లెవెల్లో పనిచేసుకుంటూ ప్రతి ఒక్కరిని కలుసుకుంటూ వెళ్తున్నాం. ఈ కార్యక్రమం ఈ రోజు నుంచి దాదాపుగా మూడు నెలల పాటు నిర్విరామంగా సాగుతుంది. ప్రతి మండలంలో ఇద్దరూ కలిసి ఒక పెద్ద మీటింగ్ని ఏర్పాటు చేసుకుంటాం. ఆలోగా ప్రతి ఒక్క పంచాయతీని, ప్రతి ఒక్క ఇంటిని తలుపు తట్టే కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. తదుపరి జనవరి నెలలో ఐరాల్లో జరుగుతుంది. మళ్ళీ మిగతా మండలాల్లో ప్లాన్ చేశాం. అదేవిధంగా ప్రజలను కాపాడుకొని ఈ ఎలక్షన్ వరకు మనం ఉమ్మడి ప్రభుత్వాన్ని తీసుకొచ్చి రాష్ట్రాన్ని కాపాడుకుంటే అభివృద్ధి చేసుకోగలుగుతాం. లేదంటే ప్రతి ఒక్కరూ మన మురళని చెప్పినట్టు విధంగా పక్క రాష్ట్రాలకు వెళ్ళిపోవాల్సి వస్తుంది. ప్రతి ఒక్కరూ ఈసారి ఉమ్మడిగా కలిసి వస్తున్నటువంటి జనసేన మరియు తెలుగుదేశం పార్టీ నాయకుల్ని ఆశీర్వదించి వారిని అఖండ మెజార్టీతో కల్పించాలి. అలానే మీ సమస్యలు ప్రతి ఒక్కరు అధ్యయనం చేస్తున్నారు. ముమ్మడి మేనిఫెస్టో వస్తుంది, మళ్ళా ప్రచార కమిటీలు ఉంటాయి. మీ అందరికీ మళ్ళా వచ్చి ప్రతి ఒక్కరూ మళ్ళా మిమ్మల్ని కలిసి ఇక్కడ సమస్యలు నియోజకవర్గం వైజ్ ఒక మేనిఫెస్టోని తయారు చేసే విధంగా పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు కసరత్తు చేస్తున్నారు. ఆ పనిలో ఉన్నారు. అవన్నీ అయినాక మళ్ళీ కలుస్తారు, మళ్ళీ మీకు అన్ని తెలియజేస్తారు. ఇప్పటికిప్పుడు మనం ప్రతి ఊరు తిరిగి మురళన్న గారిని అఖండ మెజార్టీతో గెలిపించే విధంగా మనం ప్రయత్నించాలని కోరుకుంటున్నాం. జై జనసేన, జై హింద్.